Hi viewers, welcome to our channel. ఇక్కడ చూడండి, చెట్టు నుంచి ఆకు కట్ చేసుకుంటున్నాను. ఏంటనుకుంటున్నారా? ములగాకండి. ఇంత ఎండల్లో కూడా చాలా ఫ్రెష్గా తాజాగా అనిపించిందండి పొద్దున్నే చూస్తే. వెంటనే పచ్చిశనగపప్పు నానబెట్టేశానండి ఒక నాలుగు గంటల పాటు. నానిన తర్వాత ఈ ములగాకు కట్ చేసేసుకొని అప్పటికప్పుడు కట్ చేసేసుకొని మనం వండుకుంటే ఆ రుచే వేరండి. ఆకుకూరలు బయట దొరికే ఆకుకూరల కన్నా కూడా మన ఇంట్లో మనం మందులు వేయకుండా పెంచుకున్నవి చాలా ఆరోగ్యం అండి. అందులో ఈ ములగాకు అనేది మనకి చాలా ఆరోగ్యరీత్యా బోల్డు బెనిఫిట్స్ ఉన్నాయండి ములగాకు తినటం వల్ల. ఇది చూస్తున్నారా, మంగళూరు పనసకాయ అండి. ఇవి పైకి ఉంటాయండి, చిన్న చిన్న పనసకాయలు. ఇవి ఫ్రై చేసుకుంటారు. ఇప్పుడు ములగాకంతా కట్ చేసేసాము. కట్ చేసి బాగు చేసేసుకుందామండి. పురుగులు గుడ్లు ఏమీ లేకుండా చక్కగా బాగు చేసేసుకుందాం. పచ్చిశనగపప్పు ఉల్లిపాయలు నానబెట్టానండి ఒక నాలుగు గంటల పాటు. చక్కగా నానిపోయినాయి. మనకి పదే పది నిమిషాల్లో కూర అయిపోతుందండి. అంతా రెడీగా ఉంటే ఉల్లిపాయలు ఇట్లా పొడుగ్గా తరుక్కున్నాను. కారము, తిరగమాత గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక్క ఎండుమిరపకాయ అండి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు చూడండి మనము కూరతో పాటు తింటే చాలా బాగుంటాయండి. అందుకని నాలుగు కాయలు వేశాను. ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, వెల్లుల్లిపాయలు చూసారా ఎన్ని తీసుకున్నానో. వెల్లుల్లిపాయలు మనం అన్నంతో పాటు తింటుంటే చాలా బాగుంటుందండి. నూనె, ఇవి దీనికి కావలసిన పదార్థాలు. ముందుగా మనం ములగాకంతా బాగు చేసి కడిగేసేసుకుందామండి. నేను కడిగేసేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు కూర స్టార్ట్ చేసేద్దాము. ఒక ప్యాన్ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని నూనె వేసుకుందామండి. నూనె వేసుకొని తిరగమాత పెట్టేసేసుకుందాం కూరకి. తిరగమాత గింజలు తీసుకున్నాం కదా, శనగపప్పు అన్నీ కూడా అవన్నీ వేసేద్దాం. ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా వేసేసి ఆవాలు చిట్పట్లాడిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు అవి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, పప్పులన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసినాయి. వెల్లుల్లిపాయ కచ్చా పచ్చాగా దంచానండి. అలాగా పాయగా ఉంచకుండా కొంచెం చిదిపేస్తే ఇట్లాగా వేగేటప్పుడు మంచి సువాసన వస్తుంది. కరివేపాకు కూడా యాడ్ చేసేసానండి. గుమగుమలాడిపోతుందండి తిరగమాత. వెల్లుల్లిపాయ కొద్దిగా మాడనివ్వద్దండి. కొద్దిగా వేగిన తర్వాత మనం ఇక్కడ చూడండి ఇలాగా తెల్లగానే ఉంచుకోండి. ఉల్లిపాయలు యాడ్ చేసేద్దాము. ఈ వెల్లుల్లిపాయ కొద్దిగా వేగంగానే నల్లగా అయిపోతే బాగోదండి వెల్లుల్లిపాయ. పొట్టు తీయవసరం లేదండి. పొట్టుతోనే ఒక్కసారి మనం ఏదన్నా అప్పడాల కర్ర కానీ లేదు పప్పు గుత్తి కానీ వేసి చితిపేస్తే దాన్ని వెల్లుల్లిపాయని కచ్చా పచ్చాగా సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకున్నాము, పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసేసాము. మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత కలుపుకొని పచ్చిశనగపప్పు అనేది దీనికి యాడ్ చేసేసుకుందామండి. ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నానింది కాబట్టి మెత్తబడిపోతుంది పప్పు. ఈ శనగపప్పు అంతా కూడా నీళ్లు లేకుండా ఈ ఉల్లిపాయలు వేగిన ఉల్లిపాయల మీద వేసేసేద్దాము. ఇప్పుడే మనం రుచికి తగ్గట్టుగా ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఎందుకంటే ఉప్పు వేయటం వల్ల ఈ శనగపప్పు అనేది మగ్గుతుంది చక్కగా, వెంటనే అయిపోతుందండి. ఎక్కువసేపు అక్కర్లేదు, రెండు నిమిషాల్లో శనగపప్పు అనేది మగ్గిపోతుందండి. మొత్తం కలర్ఫుల్గా ఉంది కదా కూర అంతా. పసుపు వేసేసాను, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేస్తున్నాను. మీ రుచిని బట్టి ఉప్పు కారం అనేది మీరు యాడ్ చేసుకోండి. నేను ఈ కూరకు తగ్గట్టుగా వేస్తున్నాను. ఇలా కలుపుకుంటూ మనం మూత పెట్టేసేసుకుందామండి. ఉప్పు పసుపు కలిపేసేసుకుని మూత పెట్టేసేసుకుందాము. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూద్దామండి. శనగపప్పు మగ్గింది. ఒకసారి మూత తీసి చూసి కలియబెట్టేసేసుకుని ఆకు అనేది వేసేద్దామండి. మునగాకు దీనిపైన వేసేసి మూత పెట్టేసేద్దాం. మళ్ళీ ఎక్కువసేపు వేగకూడదండి ఆకుకూరలు ఏవైనా సరే. మనం ఒక ఐదు నిమిషాల లోపే ఆకుకూర అనేది వండుకోవాలి, లేదంటే దాంట్లో ఉండే వాల్యూస్ అన్నీ కూడా పోతాయండి ఎక్కువసేపు ఉడికితే. ఆకంతా ఇట్లా పెట్టేసాం కదా, మూత పెట్టేశానండి. రెండు నిమిషాల తర్వాత చూడండి నీరు వచ్చింది బాగా ఆవిరి. ఆ నీరు కూడా ఇందులో కొంచెసేసుకుని కూరలోకి ఇప్పుడు కలుపుకుందామండి కూర అంతా కూడా. శనగపప్పు ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఆకుకూర మనం తినాలి కాబట్టి ఒక గుప్పెడు ఆకు దొరికినా మునగాకు చక్కగా ఇట్లా చేసుకోండి, కూర చాలా రుచిగా ఉంటుంది. మొత్తం కలుపుకొని మళ్ళీ ఇంకా మూత పెట్టద్దండి. ఆకు మగ్గిపోయింది కదా, ఇప్పుడు వేగుతుంది. మూత లేకుండా వేయించుకుంటే మనకి కొంచెం పొడి పొడిలాడుతుందండి మునగాకంతా కూడా. మా పాపకి ఈ కూర అంటే ఎంతో ఇష్టం అండి. మునగాకు కూర అనేది మా పెద్ద పాపకి చాలా ఇష్టం. రెగ్యులర్గా వండుతానండి ఈ కూర. ఇప్పుడు కారం వేసేసానండి. ఆకంతా వేగిపోయింది కదా, కారం వేసేసి ఒక్కసారి కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్యాన్ దించేసుకుని కిందకి సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందామండి. కూర అంతా కూడా వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు కూడా మనం పొడుగ్గా తరుక్కున్నామండి, చీలికలుగా పూరీ కూరకు తరిగినట్టుగా తరిగాం ఉల్లిపాయలు. అవన్నీ కూడా మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి.
చూడండి, మునగాకు శనగపప్పు శనగపప్పు ఎక్కువ వేసా కావాలని, చాలా బాగుంటుందండి. మీకు అంత వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోండి, ఆకు ఎక్కువ పప్పు తక్కువ వేసుకోండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. కూర చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడన్నా మీకు అందుబాటులో మునగాకుంటే మాత్రం అస్సలు వదలొద్దండి. చక్కగా ఇట్లాగా కూర చేసుకొని తినండి. అన్ని ఆకుల్లోకి మనకు పొన్నగంటి ఆకు కానీ మునగాకు కానీ చాలా మంచివండి. చూసారా, బాగుంది కదా. Thank you.